నాగోల్లో రాచకొండ పోలీస్ మరియు Rachakonda Security Council సంయుక్తంగా ఏర్పాటు చేసిన గోల్డెన్ కేర్ హెల్త్ క్యాంపుకు ముఖ్య అతిథిగా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా సుధీర్ బాబు మాట్లాడుతూ సీనియర్ సిటిజన్స్ పై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, కేర్ మరియు క్యాన్సర్ వంటి అంశాలపై దృష్టి పెట్టాలని సూచించారు. పిల్లలతో పాటు పోలీసులకు కూడా సీనియర్ సిటిజన్స్ భద్రతపై బాధ్యత ఉందని, చట్టాలు కూడా అదే స్పష్టం చేస్తున్నాయని తెలిపారు. అందరి ఆరోగ్యం ముఖ్యమన్న దృష్ట్యా సీనియర్ సిటిజన్స్ కోసం గోల్డెన్ కేర్ హెల్త్ క్యాంప్ నిర్వహించామని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలను రెగ్యులర్ గా కొనసాగిస్తామని కమిషనర్ వెల్లడించారు.
డిపెండెంట్ ఉండొద్దు అనే ఒక ఉద్దేశంతో ఉంటారు చాలాసార్లు. అప్పుడు మీకు సహకరించాల్సింది ఏంటంటే మీ ఆరోగ్యం. సో దాన్ని మీకు సపోర్ట్ ఉండడానికి, మీ హెల్త్ చెకప్ చేసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని చేయడానికి ఈ కార్యక్రమం బాధ్యతలు మేము ఎలా నిర్వర్తించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. కాబట్టి ఈ అవగాహన తర్వాత మీకు డాక్టర్స్, డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ ఉన్నారు కాబట్టి కూడా మా బాధ్యత, ఒక వ్యక్తిగా కూడా బాధ్యత. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరు మంచి అడ్వాంటేజ్ తీసుకు అవకాశం, ఇది ఇంటరాక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మా అధికారులందరికీ, మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.